అది వాళ్ళు అందుకే అంటారు వాళ్ళు హిందుత్వం కాదు, దయచేసి హిందుత్వం కానే కాదు. వాళ్ళు ఈ యొక్క సనాతన అధర్మానికి చెందిన బ్రాహ్మణ ముండా కొడుకులు. వాళ్ళు బ్రాహ్మణులు పైన ఉండాలి, సుప్రీమసీ కోసం వాళ్ళు పైన ఉండాలి. మిగతా వాళ్ళందరినీ బ్రహ్మ ఎందుకు పుట్టించిండు బ్రహ్మ ముడ్డిలకెళ్ళి అంటే వాళ్లకు ఈ బ్రహ్మ ముక్కులకెళ్ళి వచ్చిన వానికి సేవ చేయడానికి మాత్రమే. సేవ చేయాలంటే వీడు బతుకుండాలి కాబట్టి ఈ ముడ్డిలకెళ్ళి వచ్చిన వానికి ఒక 2 రొట్టెలు ఇస్తా, లేకపోతే 5 కిలోల దొడ్డు రేషన్ ఇస్తా, మీరు ఎందుకంటే బతకాలి కాబట్టి, బతికితే మాకు సేవ చేయగలుగుతారని ఈ కాలంలో కూడా అస్సాం ముఖ్యమంత్రి అయినటువంటి హేమంత్ బిశ్వ శర్మ అంటాడు, ఆర్య బ్రాహ్మణుడు, విదేశం నుంచి బతకడానికి వచ్చిన విదేశీ ఆర్య తెల్లతోలున్న ఆర్య బ్రాహ్మణుడు ఈ రోజులో కూడా ఆ మాట మాట్లాడతాడు. వాడు ఏ ఏ గ్రంథ ఏ ఈ సనాతన అధర్మంలో ఉన్న ఏ మంత్రమన్నా తీసి చదవండి, బ్రాహ్మణుని పైన ఉండేదే చెప్తుంది అల్ల ముచ్చట. అది మనకు అర్థం కావద్దని సంస్కృతంలో చెప్తాడు, తెలుగులో చెప్తే వాని గుడికి ఓడిపోడు. ఇది పరిస్థితి. ఆ క్రమంలో they can do anything, anything. అర్థమైందా?